Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి మకర రాశికి ఈ సంవత్సర ఫలితాలను తెలియజేస్తున్నాను. మకర రాశి మరి ఉత్తరాషాఢ త్రిపాదం, శ్రవణ ధనిష్టార్థం మకరం. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలతో ఈ మకర రాశి. ఈ మకర రాశికి అధిపతి శని. ఆ శని ఇప్పటి వరకు కుంభరాశిలో ఉండి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళినాడు కూడా మీనరాశిలోనే ప్రారంభం. అంటే మకర రాశి వారికి తృతీయ శని ప్రారంభమైంది. పంచమ గురువు మరి ఈ సంవత్సరంలో షష్టమ గురువుగా మారబోతున్నాడు. తృతీయంలో ఉన్నటువంటి రాహు ద్వితీయ స్థానంలోకి రాబోతున్నాడు. కాబట్టి ఈ సంవత్సరంలో మకర రాశి వారికి గురు సంచార ఫలితాలు, శని సంచార ఫలితాలు, రాహు సంచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ యొక్క వీడియోలో తెలియజేస్తున్నాను. మకరే కుంభరాజౌచ నాయక సూర్యనందన. ఈ సూర్యనందనుడు ఎవరు? శనేశ్వరుడు. శనేశ్వరుడు తృతీయ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు మకర రాశి వారికి. ఎలాంటి సౌఖ్యాలంటే స్త్రీభోగంచ మహాసౌఖ్యం బుద్ధియత్నాది సిద్ధికృతు స్వస్థాన ప్రాప్తిమారోగ్యం రవిపుత్రస్తృతీయగేహ. మకర రాశి వారు ఎవరైనా విదేశకాలం విదేశంలో కాలం గడుపుతున్నటువంటి వారు కొన్ని కారణాల వల్ల తిరిగి స్వస్థానం రావచ్చు. లేదా ఏదైనా ఉద్యోగరీత్యా ఇతర రాష్ట్రాలలో కానీ దూర ప్రాంతాలలో కానీ పనిచేస్తున్నటువంటి మకర రాశి వారు ఎవరైనా తాను కోరుకున్న చోటికి రావచ్చు, రావచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదో కుటుంబ కలహాలు, ఇతర కలహాల వల్ల స్త్రీ పురుషుల మధ్య, భార్యాభర్తల మధ్య తగువులు ఏర్పడి మరి ఒకరికి ఒకరు ఎడమొగం పెడమొగంగా ఉన్న భార్యాభర్తలు ఎవరైనా ఉంటే మకర రాశిలో, మకర రాశికి సంబంధించి వాళ్ళు ఒకటై ఉండవచ్చు, కలిసి జీవించవచ్చు. అలాగే వివాహ ఆలస్య వివాహాలతో బాధపడుతున్నటువంటి వారికి పురుషులకైనా స్త్రీలకైనా వివాహమయ్యి స్త్రీ పురుష సుఖ సౌఖ్యాలు అనుభవించే యోగం కలగబోతున్నది. స్త్రీ భోగంచ, పురుషుడికైతే స్త్రీ లభిస్తుంది, స్త్రీకైతే పురుషుడు లభిస్తాడు. మహాసౌఖ్యం, అన్ని విధాలా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది. బుద్ధి యత్నాది సిద్ధికృతు, సంకల్పించుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేరే యోగంలో ఉన్నాయి.
అట్లాగే స్వస్థాన ప్రాప్తి, ఆరోగ్యం ఇత్యాదులన్నీ కూడా శని విశేషంగా ఇచ్చ ఇవ్వడానికి మకర రాశి వారికి అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. అలాగే తృతీయ స్థానంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి రాహువు కొంత విభేదించి కొద్దిగా దుష్ఫలితాలు ఇచ్చినా, కొద్దిగా వికటింపచేసినా ఆయన ద్వితీయ స్థానానికి వస్తున్నాడు. ఆ ద్వితీయ స్థానం కూడా సౌభాగ్యమాగ్యం ఆరోగ్యం, సౌభాగ్యం భాగ్యం ఆరోగ్యం ఇత్యాదులను వాక్పౌరుషంచ వినోదంచ, అతను కూడా చాలా మంచి ఫలితాలు ద్వితీయ స్థానంలో రాహు ఇవ్వబోతున్నాడు. మకర రాశి వారికి ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ ఇవన్నీ కూడా మంచి జీవితమే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. మరి పేరు ప్రఖ్యాతులు కూడా పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పంచమంలో ఉన్నటువంటి గురువు అర్థ అర్థలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా సజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురువు. గురువు కూడా పంచమ స్థానంలో విశేషంగా ఉన్నాడు. అంటే ఈ సంవత్సరం విశ్వావసు ప్రారంభం నుండి వైశాఖ మాసం మే వరకు కూడా ఇంచుమించు మే అర్ధభాగం వరకు కూడా ఈ మూడు గ్రహాల ఫలితాలు, అంటే రెండు గ్రహాల ఫలితాలు విశేషంగా ఉన్నాయి. ఆ తర్వాత మరో రెండు గ్రహాల ఫలితాలు మే తర్వాత కూడా శని రాహుల ఫలితాలు బాగా ఉంటాయి. గురువు కొద్దిగా వికటిస్తాడు. ఇప్పుడు శని గురువుల ఫలితాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. మరి ఆ తదనంతరం ఏమవుతుందా అంటే ఏదైనా కూడా అతి అవుతే కష్టం అంటారు కదా, అతి తీపి కూడా కష్టమే అంటారు. విరోధశత్రుధారా పుత్ర విరోధశ స్వజనే కలహస్తత చోరాగ్ని నృపభీతిశ, ఇవన్నీ కూడా షష్ఠస్థానగతే గురువు అన్నాడు. మకర రాశికి తృతీయాధిపతిగా వ్యయాధిపతిగా గురువు గోచారంలో ఆరో స్థానంలో సంచరిస్తున్నప్పుడు అకారణంగా ధారాపుత్రుల మధ్యన, భార్యాభర్తల మధ్యన, పుత్రుల మధ్యన కూడా కొంత పరస్పర ప్రతికూలతలు ఏర్పడేటువంటి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మరి అయిన వారు, కావలసినటువంటి వారు వాళ్ళు కూడా ఏదో కారణం నెపం మీద దూరం అయిపోయే అవకాశాలు ఉంటాయి. లేదా తానే దూరం చేసుకోవచ్చు, తెలుసో తెలియకో తాను దూరం చేసుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు విడిపోవచ్చు. ఇంకా ఎంత శ్రద్ధగా ఉన్నా చోరుల చేత కానీ అగ్ని చేత కానీ బీ ఏదైనా కొంత నష్టం పరి జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తదనంతరం అక్టోబర్లో మకర రాశి వారికి సప్తమ స్థానంలో గురువు వచ్చి కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏదైనా కొంతవరకు స్వవిషయంలో, కుటుంబ వ్యవహారాలలో, స్థిర చరాస్తుల విషయంలో, ఆర్థికపరమైన వ్యవహారాల్లో, కొంతవరకు ఆరోగ్య విషయంలో మకర రాశి వారు శ్రద్ధ వహించాలి. మిగతా మీకంతా కూడా మిగతా అవకాశాలన్నీ మీ పరిసరాలన్నీ కూడా మీకు ప్రోత్సహించేటువంటి, ధైర్యం చెప్పేటువంటి పరిసరాలే ఉన్నాయి. వాటిని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు సాధించవలసినటువంటి జీవితాన్ని సాధించుకోవచ్చు. ఇది ఒకంత శుభకరమైనటువంటి పరిస్థితి అనే చెప్తున్నది. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. మరి ఇక్కడ పెరిగింది అంటే ఏమిటో ఒకసారి ఆలోచన చేసుకోండి. అలాగే రాజపూజ్యంలో నలుగురు అభిమానిస్తున్నారు, ఐదు మంది అవమానిస్తున్నారు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మీరు మకర రాశి వారు మీ వ్యవహారాలు సరిచూసుకోగలరు. మీకు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ నవగ్రహాలు ప్రసాదించుగాక అని ప్రార్థిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.